హాయ్ అండి, good morning, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ, ఇంకా రేపు వరలక్ష్మి వ్రతం కదండి. ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం అందరిపై ఉండాలి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇవాళైతే పనమ్మాయి హ్యాండ్ ఇచ్చిందండి. అసలు చెప్పలేదన్నమాట, చెప్ప పెట్టకుండా ఇవాళ రానని చెప్పింది. నేను ఫోన్ చేసింది. ఇంకా ఎండ పడిందండి, అందుకనేసి నేనే బాల్కనీ అంతా ఇదిగోండి ఇలా కసు ఊడ్చేసి ఇంకా బయట అంతా పైపే వేసానండి. ఎందుకంటే బకెట్తో నీళ్ళు చల్లాలంటే లేట్ అవుతుంది. ఎండ చూడండి ఎలా బీభత్సంగా వస్తుందో. ఇటు ఉత్తరం సైడ్ అలాగే తూర్పు సైడ్ రెండు సైడ్లు గేట్ వచ్చిందండి. అందుకనేసి బకెట్తో నీళ్ళు చిమ్మాలంటే ఇంకా లేట్ అవుతుంది కదా అనేసి పైపే వేసానండి. మామూలుగా అయితే కనుక రోజు పనమ్మాయి వచ్చేసి బాల్కనీ అంతా నీట్గా కసువు వచ్చేసి మాప్ పెట్టేసి బయటంతా నీళ్లు చిమ్మేసి ముగ్గు వేస్తుంటుంది. అసలు నేను బయటకు వచ్చి చూసేంత వరకు నాకు తెలియదు అనమాట పనమ్మాయి రాంది. 6, 6:30 కల్లా నేను బయటకు వచ్చి చూసేసరికి తను రాలేదని కాల్ చేస్తే వాళ్ళు రావట్లేదని చెప్పింది. ముందుగా చెప్పారండి, సడన్గా హ్యాండ్ ఇస్తుంటారు కదండి. ఎండ పడింది ఇదిగోండి, అంతటా గేట్ బయట అందులో నీళ్ళు చల్లిన తర్వాత అదే పైప్తో నీళ్ళు వేసిన తర్వాత ఇక్కడ చూడండి గేట్ బయట నుంచి రాధా మనోహరం అలాగే ఎల్లో క్రీపర్ ఉంది కదండి, చాలా అందంగా కనిపిస్తాయండి ఆ మొక్కలైతే. ఫుల్గా పూలతో నిండి ఉంది కదండి, చూడగానే చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. ఇంకా అంతలేక పాలు వచ్చాయండి, పాలు తీసుకున్నాను. ఇంకా నీళ్ళు చిమ్మాను కదండి. ఇంకా ఇటు సైడ్ బాల్కనీ అంతా ముందు రోజు నైట్ మొక్కలకన్నిటికీ నీళ్ళు పట్టానండి. అందుకనేసి ఇప్పుడైతే ఓన్లీ కసువు ఒక్కటి ఊడ్చేసాను, ఎందుకంటే లేట్ అవుతుంది కదా, ఇంకా మళ్ళీ ఇంట్లో పని ఉంటుంది అందుకనేసి. ఇంకా గేట్ బయట నీళ్ళు చిమ్మాను కదండి, అదే పైప్తో ఇంకా ముగ్గు వేస్తున్నానండి. నాకు ముగ్గులు అంతగా రావు కానివ్వండి, ఏవో వచ్చినట్టుగా వచ్చినట్టుగా అలా వేస్తుంటాను. ముందేమో గుర్తుంటాయండి, కానీ తీరా వేద్దాం అనుకునే టయానికి మర్చిపోతుంటాను. మీరు కూడా అలానే తప్పకుండా కామెంట్ చేయండి, వచ్చిన ముగ్గులే అలా వేస్తుంటాను. ఇవాళ అయితే ఇదిగోండి గరకతో ముగ్గు. మీకు ఎంతమందికి తెలుసు గరకని తప్పకుండా కామెంట్ చేయండి. ఏదో స్టార్ ముగ్గు డిజైన్లో అలా వేస్తున్నాను. గరకతో అయితే నాకు అలవాటు లేదండి, మా ఫ్రెండ్ తీసుకొని వచ్చిందనమాట తిరుపతిలో. ఇప్పుడు ఇన్స్టాలో అలాగనే ఇప్పుడు మనం యూట్యూబ్ షార్ట్స్లో చూస్తుంటాం కదండి గరకలతో ముగ్గులు అనేసి, అందుకనేసి నేను తీసుకురావేంటి తీసుకొని వచ్చింది. 10 11 తీసుకొని వచ్చిందండి. ఈ డిజైన్స్ ఎలా ఉన్నాయనేసి నేను వీడియోలో షేర్ చేస్తాను లాస్ట్ లోపల. ఇంక ఇదిగోండి ఇలా కర్రలు అది వేసి ఏదో ఫస్ట్ టైం కొంచెం చేయి తిరగాలి కదండి, ముగ్గులు బాగా వచ్చేసి చేయి తిరిగే వాళ్ళకైతే ఈజీగా వేయగలుగుతారు. నేను ఈ ముగ్గు గరికతో వేస్తున్నాను కానీ నాకు అలవాటు లేదు కనుక అలా వేసానండి. లేకుంటే రోజు పనమ్మాయే వేస్తుంది. ఇంకా నేను కూడా అలవాటు చేసుకోవాలి, చాలా రోజులు అయింది కదా ఈ గరికలు తీసుకునేసి అనేసి ఇవాళ ట్రై చేశాను. ఏదో అలా వచ్చింది. ఎలా వచ్చే ముగ్గులు తప్పకుండా కామెంట్ చేయండి.
బాగున్నాయండి. అయితే ఫస్ట్ టైం వేస్తున్నాం కదండి, దాంట్లో ముగ్గు పొడేమో కొంచెమే పడుతుంది అనమాట. మనం వేసేటప్పుడు ఎక్కువ తీసుకుంటే ఈ వల్ల కింద పోతుంది, తక్కువ తీసుకుంటే ముగ్గు పొడి అయిపోతుంది. అలా ఉందన్నమాట పరిస్థితి. అయితే ఇంతకుముందు ముగ్గు గొట్టాలనేసి వచ్చేటివండి, బ్రాస్లో అలా వచ్చేటివి. మీకు ఎంతమందికి తెలుసు తప్పకుండా కామెంట్ చేయండి. కొంచెం పెద్ద సైజులో అలాగనే కొంచెం చిన్న సైజులో చుట్టూతా హోల్స్ వచ్చినట్టు ఉంటాయి కదండి, అలాంటి వాటికంటే ఇవి బెస్ట్ అండి. ఎందుకంటే అవి డై అనేది మూత లిడ్ అనేది సరిగా ఉండదన్నమాట. మనము ముగ్గు వేసేటప్పుడు ఏమవుతుందంటే ముగ్గు అంతా కింద పోయేది అలా ఉంటుంది. కానీ ఇవైతే బెస్ట్ అండి. కానీ కొంచెం అలవాటు కావాలండి అంతే. ఇంకా 2 డేస్ నుంచి పాదాల నొప్పులు విపరీతంగా ఉన్నాయండి. అసలుకి ఫుల్ పని ఉండిందనమాట. పాదాల మాట దేవుడు ఎరుగానండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. మా బ్యాక్ యార్డ్, మా పిల్లలు బ్యాక్ యార్డ్ అని పెట్టారనమాట. మొక్కలను వేసాం కదండి తీగ జాతివన్నీ. ఇదిగోండి వీటికన్నిటికీ మామూలుగా అయితే మీతో కూడా షేర్ చేశాను, ఇట్లా కోతులతో ఇబ్బంది అవుతుందనేసి అడిగితే మీరేమన్నారంటే షీట్ వేయద్దక్క చింపుతాయి అవి, ఇట్లా ఐరన్ మెష్ వచ్చి ఉంటుంది అది వేయంటే అదే వేయించానండి. కానీ అవి కాదనేసి పాదులు అనేసి పైకి వెళ్ళిపోతున్నాయండి, పైకి పాకి వెళ్ళిపోతున్నాయి అనమాట. లేకుంటే అక్కడనే మధ్యనే స్ట్రక్ అయిపోతున్నాయి అనమాట. ఇంకా పెరగట్లేదు, ఆకులన్నీ ముడుచుకొని పోయినట్టుగా అలా అవుతుంటే నేనేం చేశానంటే అండి, ఇప్పుడు బట్టలకి తీగలు వస్తాయి చూడండి, బట్టలు ఆరేసే తీగలు, అవే తీగలు తీసుకొని వచ్చి ఇదిగోండి అంతటా మళ్ళీ కొంచెము పైన కటాంజనం ఉంది కదండి, దానికంటే కొంచెం కిందికి అంతా చుట్టేశానండి. మనము మంచం కదా అల్లుతాం కదండి, బ్లాక్స్ వచ్చినట్టుగా అలా అంతా అల్లేసానండి. ఎంత శ్రమ అనిపించిందంటే అండి, దగ్గర దగ్గర 2 రోజులు దగ్గర 2, 3, 3, 4 గంటల సేపు నిలబడుకునేసి అదంతా అల్లేసరికి ఒకవైపు మెడ నొప్పులు, తర్వాత పాదాల నొప్పులు విపరీతంగా ఉన్నాయండి. అయినా కానీ ఇక్కడ 2-3 కాకరకాయలు ఇదిగోండి, అలా కాకరకాయలను చూడగానే కాకరకాయ పూత స్టార్ట్ అయింది, తర్వాత పిందెలు కూడా స్టార్ట్ అయ్యాయి. వాటిని చూడగానే నాకు నేను పడ్డ శ్రమ అంతా ఎక్కడో గాలి ఉఫ్ఫని ఊదినట్టుగా మాయమైపోయిందండి. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. చిన్న కాయ కానీ చిన్న పువ్వు కానీ మన చేతులతో మనము పండించుకున్నట్టువి, మన చేతులతో మనము వాటికి పోషణ చేసి ఇత్తనం వేసి దగ్గర నుంచి మనము చేతులారా పండించుకుంటే ఎంత సంతోషంగా ఉంటుంది మీ అందరికీ తెలుసులేండి. నేను ఈ సంవత్సరమే నా చేతులతో ఇలా విత్తనాలు వేసి అన్నీ నా చేతుల ద్వారానే అన్నీ నేను శ్రమతో చేకూర్చుకున్నాను కనుక ఒక్క కాయను ఒక పిందెను చూసినా కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇది చూడండి, బీరపాదులు, తర్వాత కాకరకాయ పాదులు, తర్వాత సొరకాయ పాదులు అన్నీ చాలా బాగా ఎక్కువ వచ్చాయి. కానీ అసలు మెష్ వేయించాను చూడండి, దాన్ని కాదనేసి పైకి వెళ్ళిపోతున్నాయండి. ఇది చూడండి ఇక్కడ పైకి వెళ్ళిపోయాయి, అవన్నీ ఇంకా తీయలేదండి, ఇంకొంచెం అక్కడ అల్లేది ఉందన్నమాట. దొండపాదు కూడా అలాగే వెళ్ళిపోయిందండి. ఏం చేయాలని అర్థం కాలేదనమాట. అందుకనేసి కొంచెం కటాదిన కిందికి మళ్ళీ బట్టలు తీగ తెచ్చేసి వైర్ అంతా బ్లాక్స్ లెక్క అల్లేసి ఆ మెషిన్ కాదని పైకి వెళ్ళిన తీగలన్నింటినీ మళ్ళీ ఆ తీగ మీద వేసానండి. ఇక్కడ దొండపాదు చూడండి ఎంత బాగా ఎక్కువ వచ్చిందో. ఆన్లైన్లో తీసుకున్న దొండపాదు అని చెప్పొచ్చు, కొనుక్కున్న దొండపాదు ఎంత బాగా ఎక్కువ వస్తుందండి. ఇక్కడ చూడండి బుడిపి మాదిరి వచ్చిందనమాట. అదైతే దొండకాయలు అయితే కాదండి, అలా ఎందుకు వచ్చిందో నాకైతే అర్థం కావట్లేదు. మీకు ఎవరికైనా తెలిసింటే తప్పకుండా కామెంట్ చేయండి. కానీ దొండపాదు కదను తీగలు చాలా బాగా అల్లుకుంటున్నాయండి, అన్ని కిందికి పడుతున్నాయి అనమాట. వాటిని కూడా పైకి అల్లియాలి.
ఇంకా ప్రస్తుతానికైతే కాకరకాయలు అయితే స్టార్ట్ అయిపోయాయండి. ఇంకా బీరకాయలు, తర్వాత సొరకాయలు, ఇంకా పూత ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇంకా కొంచెం లేట్గా జర్మినేషన్ అయినటివి కూడా ఉన్నాయండి. ఇక్కడ సొరపాదులు, తర్వాత కాకరపాదులు ఇంకొంచెం చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట మొక్కలు. అవన్నీ అల్లుకున్నాయి అనుకోండి, మా బ్యాక్ యార్డ్ కటాంజనం అంతా నిండుగా ఆకులతో అల్లుకొనేసి చాలా అందంగా కనిపిస్తుంటుంది కదండి. ఇంకా కిచెన్ రూమ్లోకి వచ్చేసి స్టవ్ కొంచెం నీట్గా తుడిచిన తర్వాత పాలు స్టవ్ మీద పెట్టానండి. అత్తయ్య బయట వచ్చి కూర్చున్నారనమాట. అత్తయ్యకు నాకు కాఫీ ప్రిపేర్ చేసి ఫస్ట్ కాఫీ తాగిన తర్వాతనే మిగతా పనులన్నీ స్టార్ట్ చేయాలండి. ఎందుకంటే మనం ఎక్కువగా పనిచేసేసి అలసిపోతున్నప్పుడు మాత్రము మనకు ఎనర్జీ ఇచ్చేది, బూస్ట్గా ఉండేది ఏంటంటే కాఫీ కదండి. మీరు కూడా అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ కాఫీ తాగండి ఏ పని చేయలేనండి, అంత కాఫీ అడిక్టెడ్ అనమాట. అత్తయ్య కూడా అంతేనండి, మార్నింగ్ మార్నింగ్ ఖచ్చితంగా కాఫీ తాగాలంటుంది అనమాట. నాకు తోడు అత్తయ్య. ఈ పాలగిన్నె గురించి మీరు చాలామంది అడుగుతుంటారండి. నేను అమెజాన్లో తీసుకున్నానండి. ఇప్పుడైతే అన్అవైలబుల్గా ఉన్నాయన్నమాట ఆ కంపెనీ. వేరే కంపెనీ కానీ ఇలాంటి మోడల్స్ ఉంటే నేను లింక్ అండ్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. చాలా బాగున్నాయి అనమాట. నేను అర లీటర్వి 2, తర్వాత 2 లీటర్ది ఒకటి అలా తీసుకున్నానండి. ఇంకా కాఫీ కూడా రెడీ అయిపోయిందండి అత్తయ్యకు నాకు. మీరు కొందరు కామెంట్ చేశారనమాట, ఇలా అత్తయ్యకు కాఫీ ఇస్తుంటే చిన్న గ్లాస్ ఇవ్వద్దమ్మా, కొంచెం పెద్ద గ్లాస్ ఇవ్వు, ఎందుకంటే పెద్దవాళ్ళు చేతులు కాలుతాయి కదా అనేసి అన్నారు కనుక అత్తయ్యకు పెద్ద గ్లాస్లోనే కాఫీ అనేది ఇచ్చేసి, నేనైతే ఇంకా కాఫీ వేడి వేడి తాగలేను కదా, అదే కప్పులో అయితే తొందరగా చల్లారుతుందేసి కప్పులో కాఫీ తీసుకొని వచ్చేసి ఇలా అత్తయ్య పక్కన కూర్చునేసి, ఇలా అత్తయ్య నేను కాఫీ తాగేటప్పుడు నాకు మామయ్య చాలా గుర్తొస్తారండి. ఎందుకంటే మామయ్యతో పాటే ఎక్కువగా నేను కూర్చునేసి కాఫీ తాగేదాన్ని. అత్తయ్య మార్నింగ్ అంటే తను కొంచెం లేట్గా తాగుతుంది అనమాట, మామయ్య ఇంకా ఎర్లీగా తాగుతారు. అందుకనేసి ఫస్ట్ అత్తయ్య కంటే ముందు మామయ్యనే ముఖం కడుక్కొని వచ్చి రెడీగా ఉంటాడు కాఫీ తాగేదానికి. అలా నాకు మామయ్యకి ఎక్కువగా మార్నింగ్ పూట కాఫీ తోడు అనమాట. ఇలా అత్తయ్య నేను కూర్చునేసి కాఫీ తాగినప్పుడల్లా మామయ్య మతికి వస్తుంటాడు. నన్ను ఎన్నిసార్లు అరిచేవాడు, వేడి వేడివే తాగాలమ్మా కాఫీ అనేది, గొంతు మనం వేడి వేడే తాగాలి, గొంతుకు మంచిది, ఇంత చల్లవైన తాగకూడదు, ఇంకా తాగలేదా, ఇంకా రేపు తాగుతావా ఎల్లుండి తాగుతావా అన్నట్టుగా నన్ను నవ్విస్తూ అలా మాట్లాడుతూ ఉండేవాడు. మామయ్య అయితే చాలా మిస్ అవుతున్నానండి, అది మర్చిపోలేను అనమాట నా జీవితంలో నేను బ్రతికినంతకాలం. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మీ అందరికీ తెలిసే ఉంటుందనేసి ఇంకా వీడియో అంటే ఏం షేర్ చేయలేదండి. దోశ తర్వాత పచ్చికారం. పచ్చికారం అంటే ఏం లేదండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, తర్వాత కొబ్బరి పొడి, కొంచెం పప్పుల పొడి, అలాగనే సాల్ట్ వేసి మిక్సీకి వేసినది. చాలా టేస్టీగా ఉంటుంది. ఎర్రకారం అంటే ఆనియన్ చట్నీ చేస్తుంటాం కదండి, ఎర్రకారం కాకుండా ఇలా పచ్చిమిర్చితో పచ్చికారం తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఆయిల్ లేకుండా దోశ పోసాను, సాదా దోశ, తర్వాత నెయ్యి దోశ అండి. పచ్చికారం, ఈ పచ్చికారం ఉండిందనుకోండి సపరేట్గా మనం పచ్చి కొబ్బరి చట్నీ, పప్పుల చట్నీ అలా ఏం చేయాల్సిన అవసరం ఉండదండి. ఈ పచ్చికారంతోనే మనము అద్దుకొని తినొచ్చు, తర్వాత మసాలా లెక్క కూడా మనం పూయొచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. అందుకనేసి నేను పప్పుల చట్నీ అందు ఏం చేయలేదండి, ఓన్లీ పచ్చికారం ఒక్కటి ఇదిగోండి మిక్సీకి వేసేసి ఇలా దోశ పోసాను, పైన అద్దుకొని కూడా అదే చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా తప్పకుండా ట్రై చేయండి. దోశ చూడండి, ఇలా క్రిస్పీగా కరకరలాడుతుండే పచ్చికారంతో దోశ కమ్మగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా నేను చేసిన విధంగా ట్రై చేయండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మొక్కల దగ్గరకు వచ్చానండి. కొంచెము పచ్చిమిర్చి అందు ఆకుముడత లెక్క ముడుచుకుపోయినట్టుగా ఆకులన్నీ అవుతున్నాయండి. అందుకనేసి పుల్ల మజ్జిగ స్ప్రే చేద్దామనేసి ఇదిగోండి టబ్బు నిండా, అంటే కొంచెం మజ్జిగలో ఎక్కువగా వాటర్ కలిపేసి స్ప్రే చేయాలండి. అన్ని మొక్కలకి ఇలా స్ప్రే చేస్తున్నాను. పచ్చిమిర్చికి ఎక్కువగా ఆకుముడత అలా వస్తుంటుంది కదండి. ఇంతకుముందు కూడా ఒకసారి వచ్చింటే మీరు చెప్పారు పుల్ల మజ్జిగ స్ప్రే చేయక అనేసి. అందుకనేసి స్టార్టింగ్ స్టేజ్లోనే మనం ఇలా స్ప్రే చేస్తూ వెళ్ళామనుకోండి వీక్లీ వన్స్ అలా, ఇంకా అస్సలు రాకుండా ఉంటుంది కదా అనేసి ప్రతి ఒక్క మొక్కకు ఇలా అంతా స్ప్రే చేస్తున్నానండి. ఈ స్ప్రేయర్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు ఎవరైనా తీసుకోవాలంటే సపరేట్గా ఒక వీడియో అంటూ షేర్ చేస్తాను. ఇది చార్జబుల్ స్ప్రేయర్ అండి, చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇంకా అన్ని పాదులకు అలాగనే అటు సైడ్ ఉన్న మొక్కలకు అన్నిటికీ స్ప్రే చేసిన తర్వాత ఇంకా ఇవ్వాలంటూ పూజ ఏం చేయలేదండి. ఇంకా నేను స్నానం చేసేసి డైరెక్ట్గా మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేద్దామనేసి ఇంకా పప్పు అలాగనే ఇంకా ఫ్రైలు అలాగనే ఇంకేం చేసేదానికి ఓపిక లేదనమాట. అందుకనేసి అవన్నీ ఏం లేకపోయినా కడుపు నిండా అందరూ ఒక ముద్ద మిగిల్చకుండా తినేటట్టుగా కమ్మనైన పచ్చడి అండి, బుడంకాయ పచ్చడి. చాలా వరకు అందరూ దోసకాయ అని కూడా అంటుంటారు, మా సైడ్ అయితే బుడంకాయ అంటామండి. బుడంకాయ పప్పు, బుడంకాయ రోటి పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది కదా. మీకు ఎంతమందికి ఇష్టం తప్పకుండా కామెంట్ చేయండి. మా ఇంట్లో బుడంకాయ పచ్చడి ఉంది అనుకోండి, దోశలేకి తింటారు, చపాతీలేకి తింటారు, ఇలా అన్నంలేకి తింటారు, దేంట్లోకైనా కాంబినేషన్ భలే టేస్టీగా ఉంటుందండి. ఇంకా బుడంకాయకి నేనైతే చెక్కు తినండి, అలాగనే కొన్ని గింజలు అలాగనే పెట్టేసేసి నేను పచ్చడిని ప్రిపేర్ చేస్తుంటాను. ఫస్ట్ దోసకాయ ముక్కలు పులుపు ఉన్నాయా అని చూసుకునేసి కొంచెం పులుపుదనాన్ని పట్టేసి మనం టొమాటోస్ యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా అంత కారం లేవనేసి కొంచెం ఎక్కువగానే వేసి తర్వాత కొన్ని మెంతులు వేసానండి. ఇవన్నీ బాగా వేయించాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసేసి ఇలా వేయించాను. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందుగా కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసానండి. ఇంకా బాగా వేగిపోయాయి కదండి, ఇంకా పక్క తీసి పెట్టేశాను. తర్వాత కొన్ని నువ్వులు అలాగనే కొన్ని పల్లీలు కూడా వేయించి పెట్టానండి. నువ్వులు అలాగే పల్లీలతో పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. పల్లీలు తక్కువగా ఉండాలి, కొంచెం నువ్వులు ఎక్కువగా ఉండాలండి. ఇంకా రోట్లో నూరుదాం అనుకున్నాను కానండి, నాకైతే ఓపిక లేదండి, అస్సలు ఓపిక లేదు. అందుకనేసి ఇంకా మిక్సీలో వేస్తున్నాను. మిక్సీలో అయినా చాలా టేస్టీగా ఉంటుంది, రోట్లో అయితే ఇంకా డబల్ టేస్టీగా ఉంటుంది కదా. ఫస్ట్ మిక్సీ జార్లో పల్లీలు అలాగే నువ్వులు వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులు పలుకులుగా ఉండేటట్టుగానే ఇలా మిక్సీకి వేసుకోవాలండి. తర్వాత ఇందులోకి అన్నీ ఒకటేసారి వేసి మిక్సీకి వేయకుండా ఫస్ట్ పచ్చిమిర్చి ఒకటి వేసి మెత్తగా అయ్యేటట్టుగా మిక్సీకి వేయాలండి. మిగతావన్నీ కూడా మనం కచ్చా పచ్చగా మిక్సీకి వేస్తాం కనుక ఇవన్నీ తొక్కలు తొక్కలుగా లేకుండా ఫస్ట్ పచ్చిమిర్చి ఒకటి మిక్సీకి వేసుకోవాలండి. పచ్చిమిర్చి అంతగా కారం లేవు కనుక నేను కొంచెం ఎక్కువ వేసి కొంచెం తగినంత సాల్ట్ వేసి మెత్తగా అయ్యేటట్టుగా మిక్సీకి వేసాను. ఇదిగోండి, ఇలాగనే ఉండాలి. సేమ్ మనం రోట్లో నూరితే ఎలా వస్తుందో కచ్చపచ్చగా అంతే టేస్టీతో వస్తుందన్నమాట. మిక్సీలో కూడా ఈ విధంగా చిన్నపాటి టిప్స్తో మనం కనుక పచ్చడి మిక్సీకి వేసుకుంటాం. ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ టొమాటోస్, తర్వాత ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు కొన్ని వేసాను కదా, తర్వాత బుడంకాయ ముక్కలు అన్నీ వేసానండి.
ఇంకా సాల్ట్ చెక్ చేసుకునేసి మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకునేసి పాజ్ బటన్ ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ మిక్సీకి వేసామనుకోండి కచ్చా పచ్చగా వస్తుంది. అక్కడక్కడ కొంచెం ఆనియన్స్ కనిపిస్తూ టొమాటోస్ కనిపిస్తూ అలాగనే మనం బుడంకాయ ముక్కలు వేసాం కదండి, అవి కూడా కనిపిస్తూ ఉంటాయి కనుక తినేటప్పుడు కొంచెం క్రంచీ క్రంచీగా చాలా కమ్మగా ఉంటుందండి. బుడంకాయ పచ్చడి చూడగానే నోట్లో నీళ్ళు ఊరేటట్టుగా ఉంది కదా, అంతే కమ్మగా ఉంటుందండి. ఇలా వేడివేడి అన్నంలో కొంచెం బుడంకాయ పచ్చడి ఎక్కువ వేసుకునేసి కొంచెం నెయ్యి వేసుకుని తిన్నామనుకోండి ఎంత కమ్మగా ఉంటుందంటే పప్పు అవసరం లేదు, రసం అవసరం లేదు, ఎలాంటి ఫ్రైలు అవసరం లేదు, నాన్ వెజ్లు అవసరం లేదు, ఏవి అవసరం లేదండి. పిల్లలు పెద్దలు అందరు ఇష్టంగా కడుపు నిండా తింటారండి, ఒక్క మెతుకు మిగిల్చకుండా. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. అలాగే మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీరు చేసిన విధంగా నేను కూడా ట్రై చేస్తాను. ఇంకా తర్వాత ఇవి చూడండి గరికెలు. ఇప్పుడు షార్ట్స్లో తర్వాత మనం ఇన్స్టాలో కూడా చూస్తున్నాం కదండి గరికలతో ముగ్గులు అనేసి అని నేను చూసి చాలా నచ్చి మా ఫ్రెండ్ తిరుపతికి వెళ్తుంటే తర్వాత తెప్పించుకున్నానండి. చాలాసార్లు నేను తిరుపతికి వెళ్ళినప్పుడు ఎక్కడైనా గుడికి వెళ్ళినప్పుడు చూస్తూనే ఉంటాను. ఇది ఎట్లా యూజ్ అయ్యేది నాకు తెలియదు అనమాట. ఇప్పుడు తెప్పించుకునేసి దగ్గర దగ్గర 20 డేస్ పైనే అయిందండి. ఇలా రకరకాలుగా దగ్గరగా కొంచెం హోల్స్ వచ్చినట్టు ఉంటాయి, కొంచెం దూరం దూరంగా హోల్స్ వచ్చినట్టు అలా ఉంటాయండి. తెప్పించాను కానీ ఇంతవరకు యూజ్ చేయలేదండి. ఈరోజు పనమ్మాయి రాలేదనేసి యూజ్ చేశాను. కొంచెం ఇంకొంచెం అలవాటు కావాలండి. ఇవి టోటల్గా 10 ఏమోనండి, ఒక్కొక్కటి అయితే 20 రూపాయలు చెప్పారంటండి. 10 కలిసి 150కి ఇచ్చారంట. నేనైతే అమౌంట్ ఇచ్చేసి తెప్పించుకున్నానండి, ఎందుకంటే ఇవన్నీ ఇనుపవి కదండి, అందుకనేసి ఏవైనా కానీ ఒకరి చేత మనం ఇనుపవి ఫ్రీగా తీసుకోకూడదండి. ఓన్లీ ప్రసాదం ఒక్కటి తీసుకొని ఇచ్చారు. తనకైతే డబ్బులు అయితే ఇచ్చాను. ఇంకొంచెం అలవాటు కావాలండి, ఫస్ట్ టైం కదండి. ఇటు ముగ్గు పొడేనేమో కొంచెం ఎక్కువ వేస్తే అటు సైడ్ ముగ్గు పొడి కింద పోతుంది, ఇటు సైడ్ ఇదిగోండి కొంచెం అలవాటు కావాలండి కదా. ఇట్లా 4 లైన్స్ దగ్గరగా వచ్చినటివి, తర్వాత 4 లైన్స్ కొంచెం దూరంగా వచ్చినది. ఇదేమో నేను మార్నింగ్ యూజ్ చేసినదండి. బాగున్నాయి గరికలు అయితే, కానీ ముగ్గు పొడి కొంచెం కూడా పట్టదండి. ఇది చాలా బాగుందండి. యాక్చువల్గా అయితే ఇది యూజ్ చేయాలన్నమాట రోజు మనం ముగ్గుకి. ఇవేమో 6 వచ్చినటువంటి, 6 లైన్స్ వచ్చినట్టు అనమాట. చాలా చిక్కగా దగ్గరగా వచ్చిందనమాట. ముగ్గుపొడి ఎక్కువగా పడుతుందండి, ముగ్గుపొడి వేస్ట్ అవుతుందేమో అనిపించింది నాకైతే. పండగలకి ఏదైనా కానీ మనం పెద్ద పెద్ద ముగ్గులు వేస్తాం చూడండి, అప్పటికి బెస్ట్ కానండి. డైలీ యూజ్కి అయితే మాత్రము ముగ్గుపొడి కొంచెం వేస్ట్ అవుతుందని అనిపించిందండి. వీటన్నిటికంటే బాటిల్స్ ఉంటాయి చూడండి, మనము యాపిల్ ఫిజ్ బాటిల్స్, వాటికి చిన్నపాటి హోల్ వేసేసి ముగ్గుపొడి అందులో పోసేసి డైలీ ముగ్గులకు యూజ్ చేస్తే మంచిదేమో అనిపించింది. అంటే అది నా ఒపీనియన్ అండి. మీరు ఎంతమంది గరికలు యూజ్ చేస్తుంది తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే అలవాటు అవ్వలేదన్నమాట, ఇప్పుడిప్పుడే కదా నేర్చుకోవాలండి. పెద్ద పెద్ద పండగలకి, లేకుంటే రేపు వరలక్ష్మి వ్రతం మనం శుక్రవారం శుక్రవారము ఇలాంటి ఏమైనా పెద్ద పెద్ద ముగ్గులు వేసుకోవాలనుకుంటే మంచిదేనండి. ఇదిగోండి ఇలా 4 లైన్స్ వచ్చింది చూడండి, అదైతే డైలీ యూజ్కి మంచిది అనమాట, సరిపోతుంది. ముగ్గుపొడి కూడా ఎక్కువగా పట్టదు.
అన్నీ 10 గరికలు కలిసి 150 రూపాయలు అంటండి. టెంపుల్స్ దగ్గర బెస్ట్ అండి. ఆన్లైన్లో మీకు ఎవరైనా తీసుకుంటారు అనేసి నేను ఏదైనా వీడియోలో లింక్ ఇద్దాము చెక్ చేద్దామని చూస్తే కనుక 400 పైనే ఉండేయండి. దాని బదులు ఎప్పుడైనా తిరుపతికి కానీ ఏదైనా గుడికి కానీ వెళ్ళినప్పుడు ఎక్కడైనా కానీ, శ్రీశైలంలో కూడా చూశాను నేను ఇట్లాంటి గరికలు. తర్వాత శ్రీకాళహస్తిలో కూడా చూశానండి. ఎక్కడైనా టెంపుల్స్ దగ్గర దొరుకుతూనే ఉంటాయి అన్నమాట. ఒక్కోటైతే 20 రూపాయలు చెప్తారంటండి. మనం ఇలా 10 అందు తీసుకుంటే మాత్రము 150కి అలా ఇస్తారంటండి. అలా మీరు కూడా తెచ్చుకోండి, తక్కువ పడతాయి అన్నమాట. అదండి వాళ్ళ వీడియో. టేస్టీ టేస్టీగా ఉండి పచ్చికారంతో దోశ తప్పకుండా ట్రై చేయండి. తర్వాత బుడంకాయ పచ్చడి అమృతం లెక్క ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు. వీడియో అయితే మీ అందరికి యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. గరికలు ఎలా ఉన్నాయనేసి, మా ముగ్గు ఎలా ఉందనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.